మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన ఆర్థిక ఇబ్బందులు పోగొట్టుకోవడం కోసం సెంట్రల్ గవర్నమెంట్, అది కూడా MODI గవర్నమెంట్ ఆలోచిస్తుంది. జూన్ 21, 2023 తారీఖున ఈ బిజినెస్ లో ఉన్న లోటుపాట్లన్నీ సవరించి కస్టమర్స్ లాస్ అవ్వకూడదని, రైట్? కొన్ని ఫ్రాడ్ కంపెనీస్ ద్వారా కస్టమర్స్ అనే వాళ్ళు లాస్ అవుతున్నారు. ఎవరైతే సిన్సియర్ గా చేసుకునే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ఇబ్బందులు ఉండకూడదనే ఉద్దేశంతో 2021 జూన్ 21 తారీఖున 2023 సో సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ఒక గెజెట్ నోట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు DIRECT SELLING అనేది ఇండియాలో లీగల్ బిజినెస్ అండి, రైట్? ఇది మా అమ్మగారు మా నాన్నగారు తయారు చేసింది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన గెజెట్ నోట్ ఇది. అది కూడా మన కోసం, మన కోసం. ఎందుకంటే ఇబ్బందులు పడకూడదని, కొన్ని కొన్ని ఫ్రాడ్ కంపెనీల ద్వారా మనం ఎక్కువ లాస్ అవుతున్నాం అనే ఉద్దేశంతో సో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్ ఇది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ చాలా సీరియస్ గా ఉందండి MODI గవర్నమెంట్. ఇప్పుడు బడ్జెట్ లో కూడా DIRECT SELLING business ని యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ ద్వారా ట్యాక్స్ ఎక్కువ కలెక్ట్ చేయాలనేది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క మెయిన్ ఎయిమ్. సో ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. సో ఇప్పటి వరకు విదేశీ కంపెనీలు వచ్చి మన ఇండియాని మాక్సిమం ఇండియాలో మార్కెట్ చేస్తూ మన కరెన్సీని బయటికి పట్టుకెళ్తా ఉంటే, ఫస్ట్ టైం ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన సపోర్ట్ వల్ల మనకు కొన్ని ఇండియన్ DIRECT SELLING companies ఇండియాలోనే కాకుండా విదేశాల్లో బిజినెస్ చేస్తూ వాళ్ళ కరెన్సీని ఇండియాకి తీసుకొస్తా ఉన్నాయి. ఇది చాలా ప్రౌడ్ గా చెప్పుకోవాల్సిన విషయం మనం అందరం కూడా. సో ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను, 2030 నాటికి KPMG, ఇది ఇంటర్నేషనల్ ఆడిటింగ్ కంపెనీ అండి. ఇది వీళ్ళు కంట్రీలో జరిగే ఒక ఏదైనా ఒక బిజినెస్ గ్రోత్ చూస్తూ ఉంటారు. దాని యొక్క స్టాటిస్టిక్స్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఏ ఇండస్ట్రీ బాగా డెవలప్ అవుతుంది, ఏ ఇండస్ట్రీ లాస్ లో ఉంది అనేది అబ్జర్వ్ చేస్తూ వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక రిపోర్ట్ అనేది ఇస్తూ ఉంటారు. సో వీళ్ళు చెప్పిన మాట ఏంటంటే 2030 నాటికి direct selling industry $30 billion ఇండస్ట్రీగా ఇండియాలో ఎదగబోతా ఉందని. అంటే దగ్గర దగ్గర 70% మంది జనాభా ఈ బిజినెస్ లో కోటీశ్వర్లుగా అవ్వబోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి నేను చెప్పట్లేదు, KPMG అనే ఒక ఆర్గనైజేషన్ మన ఇండియన్ మార్కెట్ ని స్టడీ చేసి చెప్తా ఉంది, రైట్? సో ఇవాళ అందరూ మీరు వెస్టీజ్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, అవునా కదా? జస్ట్ ఇమాజిన్, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ అండి, ప్రాక్టికల్ గా మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా రిపోర్ట్స్. సో దీన్ని మనం అబ్జర్వ్ చేసుకోగలిగితే ఇది ఎంత పర్ఫెక్ట్ అనేది మీకు అర్థమవుతుంది, రైట్? సో ఇది the Times of India, the Economic Times లో వచ్చిన మ్యాగజైన్ ఇది. 2022లో 5.3% గ్రోత్ రేట్ ఇంక్రీజ్ అయింది direct selling business. Okay, so దీనికి సంబంధించి రెగ్యులర్ గా బిజినెస్ మ్యాగజైన్స్ లో వస్తున్న ఆర్టికల్స్ ఇవి.
ఒక్కసారి మీరు వీటిని అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మనం ఎంతసేపు పేపర్ తీస్తే సినిమాల గురించి లేదంటే రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటాం, అవునా కదా? ఎంతమంది లైఫ్ ని మార్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు చెప్పండి. ఓకే, లైఫ్ ను మార్చుకోవాలని ఆలోచించిన వాళ్ళు ముందు సీట్లో ఉన్నారు. ఇదంతా వేస్ట్ అనుకున్న వాళ్ళు బయట నుంచుని ఉన్నారు. నేను హాల్లో ఉన్న వాళ్ళని తప్పుపట్టిన, ఎందుకంటే అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళు కాబట్టి కొంచెం భయపడతారు నేను ఏదైనా అంటే, రైట్? సో కర్ణాటక ఇప్పుడు టాప్ పొజిషన్ లో, DIRECT SELLING business లో టాప్ పొజిషన్ లో ఉంది. ఎందుకంటే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎక్కువ మందిగా తయారవుతున్నారు ఇక్కడ, రైట్? సో దీన్ని రెడీమేడ్ బిజినెస్ అన్నాను కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దీనికి సంబంధించి. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్ చేస్తారు, అవునా? ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసే బిజినెస్ లో రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, right? Up to date product అనేది అందించాలి. ఇన్ టైంలో మనకి కస్టమర్స్ రాలేదనుకోండి, లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా మనమే భరించాలి, అవునా కదా? సో రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది డబ్బులు పెట్టి చేసే బిజినెస్ లో. సో ఈ బిజినెస్ మీరు చేసుకోగలిగితే ఇక్కడ రిస్క్ ఫ్యాక్టర్ అనేది లేదు, కొంచెం ఒళ్ళుని కష్టపెట్టగలిగితే చాలు. సో ఈ బిజినెస్ చేయాలంటే బాడీని కష్టపెట్టాలి, నోరుని కష్టపెట్టాలి, అట్లాగే యాక్టివ్ గా పాజిటివ్ గా ఆలోచించగలిగితే 100% సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే యాక్చువల్గా ఏమంటారంటే DIRECT SELLING business లో ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవ్వడానికి, ఎక్కువ మంది బిజినెస్ లో సక్సెస్ అవ్వడానికి గల రీజన్ ఏంటంటే బిజినెస్ ని అర్థం చేసుకున్న వాళ్ళు తొందరగా లైఫ్ లో సెటిల్ అవుతున్నారు, అర్థం చేసుకోలేని వాళ్ళు సో దీన్ని వేస్ట్ అన్నట్టు చూస్తా ఉన్నారు. Am I right? అవునా కదా? సో కర్ణాటకలో ఉమెన్స్ ఎక్కువ మంది బిజినెస్ ని చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా పేపర్ ఆర్టికల్స్ అండి DIRECT SELLING కి సంబంధించి. సో ఇండైరెక్ట్ గా నరేంద్ర MODI ప్రమోట్ చేస్తున్నాడు, దీన్ని వర్డ్ ఆఫ్ మౌత్ బిజినెస్ అంటారు. మన ద్వారా 10 మందికి మా విషయాన్ని చేరవేసుకుంటూ వెళ్తే సో మనం బిజినెస్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ ఇన్కమ్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది, రైట్? సో నరేంద్ర MODI గారు ఏమేంటంటే ఇప్పటి వరకు మనం విదేశీ వస్తువుల మీద ఎక్కువగా డిపెండ్ అయ్యాం, కానీ మన దగ్గరే క్వాలిటీ ఆఫ్ గుడ్స్ తయారవ్వాలి, వాటిని మనం విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయాలనేది MODI యొక్క ఎయిమ్. అందుకనే ఎక్కడో 10వ స్థానంలో, ఆర్థిక వ్యవస్థలో 10వ స్థానంలో ఉండే ఇండియా ఇవాళ ప్రపంచంలో ఆర్థికంగా 5వ స్థానానికి ఎదిగింది అంటే దానికి కారణం ఏంటంటే ఈయన తీసుకున్న కొన్ని కొన్ని డెసిషన్స్ అని మనం చెప్పుకోవచ్చు. సో DIRECT SELLING business ని ప్రతి ఒక్కరికి చెప్పాలి, ప్రతి ఒక్కరికి అర్థం చేయించాలనే ఉద్దేశంతో స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి కాలేజ్ ఎడ్యుకేషన్ వరకు దీన్ని ఒక సబ్జెక్ట్ గా తీసుకురావడం జరిగింది, రైట్? సో DIRECT SELLING కి సంబంధించి ఇప్పుడు డిప్లొమా కోర్సెస్ తో పాటు PhD course కూడా వచ్చిందండి. నెట్వర్క్ మార్కెటింగ్ మీద PhD course వచ్చింది. సో ఇది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇది రీచ్ అవుతుంది, రైట్? ఇప్పుడే మనం దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళగలిగితే 100% మనకి ఈ బిజినెస్ అనేది బిల్డ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
మా.